క్రికెటర్ సౌరవ్ గంగూలీ ఫ్యామిలీకి త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. ఒడిశాలో ఆదివారం సౌరవ్ గంగూలీ సోదరుడు స్నేహాశిష్ గంగూలీ మరియు అతని భార్య అర్పితకు సముద్రంలో ప్రమాదం సంభవించింది. వారు ప్రయాణిస్తున్న స్పీడ్ బోట్ మునిగిపోవడంతో త్రుటిలో తప్పించుకున్నారు. పూరీలో సెలవులను ఎంజాయ్ చేస్తున్న గంగూలీ దంపతులు బీచ్లో వాటర్ స్పోర్ట్స్ ఆస్వాదిస్తున్నప్పుడు ఈ సంఘటన జరిగింది. ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. లైఫ్ గార్డులు పర్యాటకులను రక్షించడానికి ప్రయత్నిస్తుండగా సముద్ర జలాల్లో స్పీడ్ బోట్ తలకిందులుగా ఉన్నట్లు వైరల్ వీడియోలో చూపబడింది. అధికారులు వారిని రక్షించడానికి రబ్బర్ ప్లోట్లను ఉపయోగించారు. పడవలో ప్రయాణికుల సామర్థ్యం తక్కువగా ఉండటం వల్ల పడవ తేలికగా ఉండటం వల్ల అది బోల్తా పడిందని అర్పితా గంగూలీ ఆరోపించారు. సముద్రం అప్పటికే చాలా అల్లకల్లోలంగా ఉంది. పడవలో పది మంది సామర్థ్యం ఉండగా వారు ముగ్గురు నుండి నలుగురు వ్యక్తులను మాత్రమే ఎక్కించుకున్నారు. ఆ రోజు సముద్రంలోకి వెళ్లిన చివరి పడవ ఇదే. సముద్రంలోకి వెళ్లడంపై మేము ఆందోళన వ్యక్తం చేశాం, కానీ ఆపరేటర్లు అంతా బాగానే ఉందని మాకు చెప్పారు అని శ్రీమతి గంగూలీ అన్నారు. సముద్రంలోకి వెళ్లిన వెంటనే ఓ పెద్ద అల పడవను ఢీకొట్టిందని ఆమె చెప్పారు. లైఫ్ గార్డులు రాకపోతే మేము బతికే వాళ్ళం కాదన్నారు. పడవలో ఎక్కువ మంది ఉంటే బహుశా అది తిరగబడి ఉండేది కాదని ఆమె అన్నారు. పడవలను నడిపే ఆపరేటర్ల నైపుణ్యంపై మరింత పరిశీలన చేయాలని శ్రీమతి గంగూలీ పిలుపునిచ్చారు. అధికారులు ఇక్కడ ఈ క్రీడలను నిషేధించాలని, పూరీ బీచ్లో సముద్రం చాలా అల్లకల్లోలంగా ఉంటుందని అన్నారు. కోల్కతాకు తిరిగి వెళ్లిన తర్వాత ఇక్కడ జలక్రీడలను నిలిపివేయాలని కోరుతూ పోలీసు సూపరింటెండెంట్ మరియు ముఖ్యమంత్రికి లేఖ రాస్తానని ఆమె చెప్పారు.